హాయ్! నమస్తే. Oka chinna maata. పండగలకి, పబ్బాలకి మనం ఎప్పుడూ పరమాన్నం తయారు చేసుకుంటూ ఉంటాం. అది ప్రసాదంగా కావచ్చు, ఏ అకేషన్ అయినా ముందు దేవునికి ప్రసాదంగా పెట్టాలి అంటే పరమాన్నం అంటారు. అదే చిన్న చిన్న ఫంక్షన్‌లో పరమాన్నాన్ని కూడా వడ్డిస్తూ ఉంటారు ఒక స్వీట్ ఐటెమ్‌గా. ఇంకా అలాంటి పరమాన్నాన్ని మనము ఎప్పుడూ రొటీన్‌గా కాకుండా కొంచెం డిఫరెంట్‌గా తయారు చేసుకుని ఆ టేస్ట్‌ని చూస్తే పదే పదే ఆ టేస్టే కావాలి అనిపిస్తుంది. ఆ డిఫరెంట్ టేస్ట్ ఏంటి? ఎలా తయారు చేశాము అని చూడాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దీనికోసం నేనైతే చాలా టేస్టీగా ఉండే ఈ పరమాన్నం తయారు చేసుకోవాలి అంటే ముందుగా నేను ఒక చిన్న గ్లాసు బియ్యం తీసుకున్నాను. దానికి సరిపడా మసూర్ దాల్, మీకు తెలుసా, ఎర్రపప్పు అంటారు. ఆ ఎర్రపప్పును కూడా కడిగి ఓ పది నిమిషాలు నానబెట్టి బియ్యము, ఎర్రపప్పు, అలాగే ఒక పావు సగ్గు బియ్యం, అంటే ఒక గ్లాసు బియ్యానికి పావు ఎర్రపప్పు, పావు సగ్గు బియ్యము కడిగి నానబెట్టి వాటిని నేను ఇప్పుడు ఉడకబెట్టుకుంటున్నాను. నేను కుక్కర్లో వేస్తున్నాను. అంటే ఒక గ్లాసుకి మూడు గ్లాసులు నీళ్ళు చప్పున వేసుకుని నేను కుక్కర్లో ఉడకబెట్టేస్తున్నాను. అలా ఉడకబెట్టడం వలన చక్కగా మనకి పేస్ట్గా మెత్తగా అవుతుంది పరమాన్నం. తినేటప్పుడు కూడా మనకి చక్కగా రుచిగా అనిపిస్తుంది. మెయిన్ టైం కూడా సేవ్ అవుతుంది. దీనికి నేను వాటర్ పోసిన తర్వాత కుక్కర్ వెయిట్ పెట్టేశాను. మీరు రైస్ ఇంట్లో వాడే రైస్ను బట్టి, మీరు ఇక్కడ వాడే రైసు ఎంత టైంలో మీరు రైస్ కుక్ చేసుకుంటున్నారు మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, ఆ దాని ప్రకారమే మీరు వాటర్ యాడ్ చేసుకోండి, అలాగే టైం సెట్ చేసుకోండి. లేదు విజిల్స్ అంటారా, అది కూడా మీకు తెలుసుగా. టూ త్రీ విజిల్స్ అయితే మీకు రైస్ కుక్ అయిపోతుందా, ఫైవ్ విజిల్స్కి కుక్ అవుతుందా అన్నది ఆలోచించుకుని కొంచెం ఒక రెండు విజిల్స్ ఎక్కువ వచ్చేటట్టు, లేకపోతే ఒక టూ మినిట్స్ ఎక్కువగా కుక్ చేయండి. అలా అయితే కొంచెం పేస్ట్గా నీట్గా వస్తుంది. నాకైతే చాలా ఈజీగా అయిపోతుంది అనిపిస్తుంది. ఇక మనం ఇది యాడ్ చేసుకున్నప్పుడు కొంచెం ఉప్పు యాడ్ చేశాను. అది మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా పరమాన్నం తయారు చేసుకున్న టేస్ట్ మనకి డిఫరెంట్గా ఉండాలి అంటే మసూర్ దాల్ చాలా బాగుంటుందండి. చాలామంది పెసరపప్పుతో తయారు చేస్తారు, కానీ ఇట్లా మసూర్ దాల్ పరమాన్నం ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఈ పరమాన్నం కోసం అయితే నేను బెల్లాన్నే యూజ్ చేశాను, షుగర్ని యూజ్ చేయలేదు. ఇలా రైస్ చూసారా, చక్కగా మనకి మెత్తగా అయిపోయింది. ఇట్లా మెత్తగా అయిపోయిన రైస్లో సగ్గుబియ్యం కూడా నీట్గా ఉడికిపోయింది. పప్పు చూసారా చక్కగా ఉడికిపోయి కలిసిపోయింది, కలర్ కూడా ఎంత బాగుందో. అట్లా మెత్త మెత్తగా ఉన్నప్పుడే మనము చక్కగా మనము దాంట్లో కాచి చల్లార్చిన పాలను యాడ్ చేయండి. లేదు వెచ్చగా ఉన్నా పర్లేదు, పాలు విడిగా కాచి పెట్టుకున్నట్లయితే మనకి త్వరగా ఈ పని అయిపోతుంది. అంచేత నేను ఈ పాలుని విడిగా కాచేసుకుని పెట్టుకున్నాను. ఈ పాలుని మనం తీసుకున్న రైస్ మొత్తం మునిగేంత వరకు పోయండి. దీనికి కొలత అంటారా, మీ ఇష్టం. ఎందుకంటే కొంతమంది గట్టిగా తినాలనుకుంటారు, కొంతమందికి కొంచెం పాయసంలాగా కూడా తినడం ఇష్టపడుతూ ఉంటారు. దాన్ని బట్టి మీరు పాలుని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే కొంచెం అన్నం అంతా మునిగేంత వరకు పాలు పోసుకున్నాను. ఇక బెల్లం, ఈ బెల్లం కూడా మీకు ముద్ద బెల్లము లేదంటే గట్టి బెల్లం అని దొరుకుతూ ఉంటుంది కదా. నేనైతే ఇక్కడ బూరుగుపల్లి బెల్లం యూజ్ చేశాను. దాన్ని కూడా నేను కొంచెం కరగబెట్టి పాకం కింద చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. లేదు మీకు కావాలంటే పొడి కింద చేసుకుని కూడా పొడిని యాడ్ చేసుకోండి. ఇలా పాకం కింద వేయటం వలన ఏమవుతుందంటే త్వరగా కలిసిపోతుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. అందుకని పాలు పోసిన తర్వాత ఈ బెల్లం పాకం కూడా వేసేసుకుని బెల్లం కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇక్కడ తక్కువ ఎక్కువలు ఉంటాయి. ఇదంటే కలర్ అయితే వైట్గానే ఉంటుంది, గోల్డెన్ కలర్ వస్తుంది. కొంతమంది బెల్లం ఎల్లో కలర్ ఉంటుంది. అలా కలర్ని బట్టి కూడా మీరు టేస్ట్ కలర్ చూసుకోండి. అంటే ఎక్కువ బెల్లం వేస్తే టేస్ట్ పెరిగిపోతుంది, మళ్ళీ తినలేమనుకున్న వాళ్ళు కొంచెం టేస్ట్ చూసుకుని బెల్లాన్ని కూడా ఎక్కువ తక్కువ తగ్గించుకోండి. ఇక దాన్ని పొయ్యి మీద పెట్టి కాసేపు ఉడకనివ్వండి. ఇక జీడిపప్పు కిస్మిస్, దీనికి పరమాన్నం అనేసరికి ఎంత నెయ్యి వేసినా తక్కువే అవుతుందండి. అలా మీకు కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ నెయ్యి తగిలించుకుని దీంట్లో జీడిపప్పు కిస్మిస్ వేయించి నీట్గా మనం పరమాన్నంలో యాడ్ చేసుకోండి. దీనికోసం చాలామంది పచ్చి కొబ్బరి కూడా వాడుతూ ఉంటారు. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి వాడుతున్నాను. ఎందుకంటే ఎండు కొబ్బరి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. నేను ఇక్కడ చాలా తక్కువ క్వాంటిటీలోనే జీడిపప్పు కిస్మిస్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి. ఎందుకంటే నేను పైన ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోదలుచుకున్నాను. అంచేత జీడిపప్పు కిస్మిస్ కిస్మిస్ లిమిట్గా వేసుకున్నాను. ఇక్కడ మీకు కావాలనుకుంటే కొంచెం యాలకుల పొడిని కూడా చల్లుకోండి. నేనైతే యాడ్ చేయలేదు. ఇక్కడ నేను ఇక్కడ ఎండు కొబ్బరిని తీసుకున్నాను. మీకు కావాలంటే ఇక్కడ పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరిని ప్రిఫర్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ పరమాన్నాన్ని తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఈ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అలాగే మరలా మరలా తినాలనిపిస్తుంది. చూసారుగా, నెయ్యి శుభ్రంగా వేసుకుని జీడిపప్పు కిస్మిస్ వేయించిన తర్వాత వాటిని కూడా ఈ పరమాన్నంలో యాడ్ చేసేసుకుని పైన కొబ్బరి ఎండు కొబ్బరి యాడ్ చేసుకుని చక్కగా కలియబెట్టేసేయండి. ఇకపోతే నేను దీన్ని చల్లగా తింటేనే బాగుంటుంది అనుకున్న వాళ్ళు కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకు తినండి. లేదు వెచ్చగా వేడిగా గోరువెచ్చగా ఊదుకుంటూ తింటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. నాకైతే అలా వేడివేడిగా పరమాన్నం తినడం చాలా ఇష్టం. మీరందరూ దీన్ని పాయసం అని కూడా అనొచ్చేమో, కానీ మేము పరమాన్నం అంటాం. ఇలా ఎర్రపప్పు పరమాన్నంని మీరు కూడా చేసుకోండి. ఇకపోతే పైన మీరు కావాలంటే గార్నిష్ చేసుకోండి. ఇంకొంచెం ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసుకుని, నాకైతే ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఇష్టం అంచేత నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ మాట అవి, వాటితో గార్నిష్ చేసుకుని నేను తినడానికి ఇష్టపడతాను. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.